Ready? Kondareddy chamber. అందరికీ ఏమి జరిగిందో టెక్నికల్గా ప్రాక్టికల్గా ఏం జరిగిందో.
మైక్ ఏది?
Now will show actually what happened. Kondareddy garu మా ఇక్కడ ఇంజనీర్, D engineer, ఒకటి చూపించండి.
DE sir. ఏమైందంటే సార్, ఇక్కడ ఎవరు బై మిస్టేక్ కట్ అయింది సార్. ఇక్కడ కట్ చేశారు సార్, సంథింగ్ హ్యాపెండ్ సార్.
కెమెరా ఎత్తబాకనా?
ఇప్పుడు ఏమైందంటే ఫ్లడ్ వాటర్ వచ్చి ఈ లెవెల్ దాకా అయింది సార్. ఫ్లడ్ పోయేటప్పుడు ఈ లెవెల్ దాకా ఇదే రైజ్ అవుతుంది సార్ వాటర్. ఈ రైజ్ అయ్యేసరికి ఈ దీనికన్నా తక్కువలో కట్ అయ్యేసరికి ఇక్కడ నుంచి వాటర్ ఎంటర్ అయింది.
సార్ ఇప్పుడు ఫోటో చూపించండి
యాక్చువల్లీ ఫ్లడ్ వాటర్ ఈ లెవెల్ దాకా ఉంది సార్. ఒక 5 నిమిషాల నుండి కిందకు పోతుంది ఆటోమేటిక్గా, దీనికన్నా కింద దిగిద్ది అనమాట. కానీ ఇది ఈ లెవెల్లో ఉండేదానికి వాటర్ ఇక్కడ వాటర్ పోయి ఆ ఏసీలో ఫాల్ సీలింగ్లో పోయి అక్కడ డ్యామేజ్ అయింది.
వేరే వేరే ఇటు
అది సార్ జరిగింది ఇష్యూ.
ఇప్పుడు
ఆ పైప్ లైన్ ద్వారా లోపలికి వెళ్దంటే పెద్ద పైప్ లైన్ ద్వారా
Okay pipe sir.
Come come here అమ్మా.
ఇది ఓపెన్ అయింది కదా.
సింపుల్ ఎయిర్ కండిషన్ సంబంధించి ఎంట్రీ ఎగ్జిట్ ఎయిర్ కండిషన్ సంబంధించి entry exit entry.
నువ్వు లేపకు, నువ్వు లేపకు కెమెరా. వెనకాల ఉన్న వాళ్ళు ఎలా తీసుకోవాలి? ఎదురున్న వాళ్ళు కెమెరా లేపితే వెనకాల ఉన్న వాళ్ళు తీసుకోవాలి.
Sixth block is assembly, council, assembly administrative, ministers chambers, assembly staff, వీటన్నిటికి ఉన్న భవనం ఇది.
సిస్టమేటిక్గా ఉండండి.
4 నెలలైంది ప్రారంభం చేసి. దీంట్లో అసెంబ్లీ సెషన్ జరిగింది, స్పెషల్ సెషన్ కూడా జరిగింది. దీంతోపాటు అసెంబ్లీ నడిచే కాలంలోనే పెద్ద వర్షం కూడా పడింది ఇక్కడ, పెద్ద వర్షం పడింది ఇక్కడ. తర్వాత కూడా 3 వర్షాలు పడ్డాయి. కానీ నిన్న పడ్డ వర్షానికి ఇక్కడ ఈ రూఫ్ నుండి గ్రౌండ్ ఫ్లోర్లోకి, అక్కడ ప్రతిపక్ష నాయకుడు రూమ్ ఉంటుంది, దాని పక్కన వాళ్ళ పేషి ఉంటుంది, అతనికి సంబంధించిన కార్యాలయాన్ని అక్కడ ఉంటే వరుస 3వ 2వ ఉన్నాయి రూమ్స్, దాంట్లోకి నీళ్లు వెళ్ళినాయి. దానికి చాలా విమర్శలు, చాలా కామెంట్స్ వచ్చినాయి. భవంతి నిర్మాణం బాగలేదని, శ్రద్ధ తీసుకోవట్లేదు మెయింటెనెన్స్లోనని చాలా చాలా మాట్లాడారు.
శాసనసభ్యులు కొంతమంది వచ్చి ధర్నా చేశారు. మామూలుగా అసెంబ్లీ నడవని రోజుల్లో శాసనసభ్యులు మాత్రం వస్తారు ఇక్కడికి, శాసనమండలి సభ్యులు వస్తారు, అధికారులు వస్తారు, మిగతా ఎవరిని రానివ్వం జనరల్గా. That's a rule, rule బుక్లో రూల్. మేము తర్వాత జరిగిన దానికి రాత్రి ఎమర్జెన్సీగా ఏం చేశారంటే, అక్కడ పైప్ లైన్ కట్ అయితే దానికి ప్లాస్టర్ అయ్యి అంటించేసి దాన్ని మళ్ళీ నీళ్లు పోకుండా జాగ్రత్త తీసుకున్నారు. But after careful examination, investigation తర్వాత ఈ పైప్ లైను ఎవరో కావాలని కట్ చేసినట్టుగా వచ్చింది. పైప్ లైన్ కావాలి కట్ చేసినందువల్ల వచ్చింది. దానివల్ల ఈ కట్ చేసినందువల్ల మామూలుగా rain water డ్రైనేజ్ నుంచి కిందకి వెళ్ళిపోవాలి. లెవెల్ పెరిగినందువల్ల ఆ డ్రైనేజీలోంచి వెళ్ళే నీళ్లతో పాటు ఈ కట్ చేసిన ఈ పాయింట్లోంచి కూడా కిందకి వెళ్ళినాయి, ఇక్కడ నుంచి కూడా. దాన్ని చిలవలు పొలవలు చేసి లేనిది ఉన్నట్టు చెప్పి ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవట్లేదు, భవనాలు నాసిరకం అని చెప్పి చేశారు. నేనేమంటానంటే నేనే రాజకీయం మాట్లాడను. I want to know the facts. ఏ విధంగా మిస్చీఫ్ జరిగితే కల్ప్రిట్ ఎవడో బయటికి రావాలి. ఎందుకంటే క్లియర్గా ఇది ఏ రూపంలో కట్ అవుద్దండి, ఏ రూపంలో కట్ అవుద్ది, ఎవరైనా దాని జోలికి పోకపోతే కట్ అయ్యే అవకాశం ఎక్కడ దానికి? కాబట్టి వెంటనే నేను సమాజం, ప్రభుత్వం should know the facts. వెంటనే సిఐడి ఎంక్వైరీ చేస్తున్నాను. అదేవిధంగా మనకి సీసీ కెమెరాస్ ఉన్నాయి, లేదా ఇంకో కొన్ని ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా ఎఫ్ఎస్ఎల్, ఫారెన్సిక్ సైన్సెస్ వాళ్ళ ల్యాబొరేటరీ వాళ్ళకు కూడా దీన్ని లోతుగా పరిశీలించమని, పరిశోధించమని, వాస్తవాలు తేల్చమని కూడా నేను చర్య తీసుకుంటున్నాను. దీనికన్నా మించి ఎవరికైనా ఏదైనా వివరాలు కావాలంటే నా దగ్గర రావచ్చు. బట్ ఈ లేని ఉన్నట్టు చెప్పడం, అనవసర ప్రాధాన్యత చేయడం కరెక్ట్ కాదు. దీనికి ఎవరు బాధ్యత, ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి. వెంటనే సిఐడికి ఈ ఇన్వెస్టిగేషన్ అప్పచెప్తున్నాను.
అంటే ఈ పైపును ఉద్దేశపూర్వకంగా కోసారని అనుకోవాలా sir?
సార్, అంత చిన్న పైపుతో
నేను I said I will not comment anything. Normal కోర్సులో ఈ సర్ఫేస్ మొత్తం చూడండి, స్లాబ్ కొన్ని వేల అడుగుల స్లాబ్ ఉంది. ఎక్కడ ఏ పైపుకి ఎక్కడ గాయం తగలకుండా కోత లేకుండా దీనికి ఒక్కదానికే ఇంత కట్టేట్టు వచ్చింది.
Yes sir.
Kindly examine, ఎందుకు వచ్చింది, ఎవరో ఉండి ఉండాలా, ఎవరు వాళ్ళు, ఎందుకు చేశారు, ఏ కారణం చేత చేశారు, ఏ will investigate.
అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడ లీక్ వాటర్ అనేది లేదా సార్?
లేదు, ఎందుకంటే ఈ పైపు ఫస్ట్ ఫ్లోర్ కిందకి గ్రౌండ్ ఫ్లోర్కి వెళుద్ది, అంటే దాంట్లో వచ్చిన నీళ్లు గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తాయి, ఫస్ట్ ఫ్లోర్లో ఆగవు.
Yes sir.
So that is it.
Yes sir.
ఇంకా ఏమైనా మీకు వివరాలు కావాలంటే చెప్పండి.
సార్, అంటే ఏసీల్లో నుండి, లైట్ల్లో నుండి, అన్ని చోట్ల నుండి కూడా వాటర్ ఇందులో నుండి వెళ్ళింది వచ్చిందంటారా సార్?
లేదండి, ఏసీ
నేను Are mistaken. అలా ఏసీ పైపులకి వీటికి ఇది సంబంధం లేదమ్మా.
ఏసీ చుట్టుపక్కల నుండి వాటర్ డ్రాప్ అయింది సార్.
స్టామ్ వాటర్ అంటే రెయిన్ వాటరు ఇక్కడ ఫిలప్ అవుద్ది, మనం వాటర్ పెడతాం కదా, దీని ఈ పెద్ద పైపులోంచి వెళ్ళిపోద్ది. ఇది కట్ చేసినందువల్ల ఆ లెవెల్కి వచ్చిన తర్వాత ఆ నీళ్ళు దీంట్లో నుంచి కూడా వెళ్ళినాయి along with drainage pipe. That is what happened.
Sir అంటే ఇప్పుడు కట్ చేసింది మ్యాక్సిమం మెయింటెనెన్స్ అంతా అసెంబ్లీ అంతా మీ చేతిలో ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ కానీ పూర్తిగా
అంటే ఇక్కడ ఉన్నోళ్ళే చేశారేమో, నేను ఎవరు అందుకనే investigation will reveal the facts.
అదే అడుగుతున్నా సార్, అది మీ అనుమానం, మీకే అనుమానం అండి. అవును సార్.
That's what we want కదా.
ఇక్కడంటే కట్ చేశారని చెప్తున్నా, మరి సచివాలయంలో ఫోర్త్ బ్లాక్లో ఫిఫ్త్ బ్లాక్లో కూడా వాటర్ వచ్చింది సార్.
నేను ఎనీ నాకు సంబంధం లేదు, నా అసెంబ్లీ సంగతి నో, నేను దీని వరకే చేస్తున్నా.
అంటే సిఐడి ఎంక్వైరీ ఓన్లీ దీని వరకేనా?
నేను
ఓకే,
సార్ సార్ సార్, ఒక జగన్ గారి ఛాంబర్లోనేనా మిగతా ఎక్కడన్నా?
ఆ ఛాంబర్లోకి వెళ్ళినాయి, ఆ పక్క ఛాంబర్లోకి వెళ్ళినాయి, వాళ్ళ కాంప్లెక్స్లోకి వెళ్ళినాయి.
అంటే లాబీల్లో కూడా ఏమి?
లేవు లేవు.
సార్, మార్నింగ్ విండోస్ నుంచి వచ్చింది వాటర్ అని అసెంబ్లీ అయినా సార్.
నేను చెప్తున్నాను కదా, I'm the authority.
డిప్యూటీ సెక్రటరీ చెప్పారు
After preliminary investigation I'm telling the facts, but before fixing somebody we want a detailed enquiry and FSL also. Then only I will comment. Okay, ఇది మీకు మీరు చూస్తున్నారు, ఇది ఏమనిపిస్తుంది మీకు?
నిన్న స్టాఫ్ ఇక్కడ ఏదో వేరే వర్క్ కోసం నేను వర్క్ చేశానని చెప్తున్నారు సార్, అది నిజమా కాదా?
No, why do comment? Let is investigate.
అది చేస్తుంటే మరి ఇంక సిఐడి.
Investigate చేద్దామంటున్నా.
ఓకే, ఓన్లీ అసెంబ్లీ బిల్డింగ్ వరకే సిఐడి ఎంక్వైరీ కదా సార్. అంటే సచివాలయం కూడా నేను వాటర్ వచ్చింది అందుకోసం.
నో ఒక యాక్సిడెంట్, ఒక మిస్చీఫ్, ఒక ఈవెంట్ ఇక్కడ జరిగింది కాబట్టి దీని మీద నేనే వేస్తున్నా స్పీకర్గా.
Okay okay right sir.
Thank you.
Teja cable.
CBI enquiry.